నా భార్య పేరు రేగుల ప్రత్యూష. రేగుల ప్రత్యూష నా భార్య అంటే నా విజయంలో తను కూడా ఎన్నుకుండి నడిపిస్తుంది. నేను ఎప్పుడు ఏ షో ఉన్నా కానీ ఆమెకు డేట్ పెట్టేస్తా, ఈరోజు ఈ డేట్లో ఈ షో ఉంది, షో పేరు ఇది అనగానే దానికి సంబంధించిన గిఫ్ట్స్ ప్యాక్ చేయడం కానీ, దానికి సంబంధించిన కాస్ట్యూమ్ కానీ ప్రతిదీ అరేంజ్ చేసి ఈ టైం ఎక్కడున్నా కానీ షో టైం అవుతుంది, తొందరగా వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ ఇక్కడికి వచ్చి కారు రెడీ చేయడము, దాంట్లో ఫ్యూల్ ఉందా డీజిల్ ఉందా చెక్ చేసి ప్రతిదీ కూడా అన్నీ తను వెనుకుండి ముందుకు నడిపిస్తుంది. నిజంగా అంటే రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు, మేము ఇద్దరం కలిసి ముందుకు వెళ్తున్నాం. దొరకడం నాకు లక్కీ అని చెప్పాలి. ఇక నాకు నిజంగా అంటే ఇక పెళ్ళి అనేది ఒకటేసారి ఉంటుందన్న, భార్య అనేది ఒకరే ఉంటారు. నాకు ఇక నా లైఫ్ పార్ట్నర్, నా జీవిత భాగస్వామి, కష్టమైన సుఖమైన ఆమెతోనే. ఇంట్లో చిన్నప్పటి నుండి తల్లిదండ్రులు వాళ్ళే దేవుళ్ళు. ఇప్పుడు నేను ఎక్కడున్నా నా కాళ్ళు నొప్పి అయినా కడుపు నొప్పి అయినా మా అమ్మ నాన్న ఎక్కడో మూడు వందల కిలోమీటర్లు ఉంటారు. ఏదైనా కాళ్ళు నొచ్చి పడ్డాకి కడుపు నొచ్చినా కానీ ఈమె చూసుకుంటుంది, నాకు ఈమె దేవత. వాళ్ళు పాపం అంత దూరం రారు. దోస్తాలు అంటావా వాడు దాదా అంటారు కానీ ఇట్లాంటి వాటిలో బయట ఉన్నా అమ్మమ్మ బిజీగా ఉన్నా అదిగా పాపం తనకి నాకు ఏదున్నా దగ్గర ఉండి చూస్తుంది, ఏ ప్రాబ్లం ఉన్నా. ఆమె గొప్పతనం ఏంటంటే ఆమె మాట్లాడే విధానం, ఇంట్లో ఆయన ఏ టైంలో ఎట్లుంటాడు. అప్పుడప్పుడు నేను సైక్ అవుతాను కొంచెం, నాకు బీపీ ఉంది, ఈ మధ్య డాక్టర్ చెప్పిండు బీపీ గోలు వేసుకోమని గోలు కూడా రాసిచ్చిండు. అంటే అప్పుడు కొంచెం కోపడ్డప్పుడు ఆమె సైలెంట్గా ఉండడము, అది బాగా పేషెన్సీ. నేను ఒకసారి అరిచిన ఒక మాట అన్నా కానీ సైలెంట్గా ఉంటుంది. తర్వాత అంతా అయిపోయినాక కూల్ అయినాక ఎందుకు అరిచినావు, ఎందుకన్నావలా అంటది. నిజంగా చాలామంది ఇట్లా గొడవ పడితే నెలలు సంవత్సరాలు మాట్లాడుకుంటుంటారు. మేము ఐదు నిమిషాలు కూడా మాట్లాడుకుంటాం. ఒకవేళ మామూలు డిషన్ విషయం అయినా కానీ అలా ఐదు నిమిషాలకే ఏం తింటావు, ఏమండాలి, ఆమ్లెట్ వేయాలా. నా కష్టం నా వెళ్తున్న ప్రయాణంలో ఆమె కూడా నాకు బాగా సపోర్ట్ చేస్తుంది. ఒక పాట ఉంటుందన్న, సేవలతో అత్తమామ సంతసించగా పది మందిని ఆదరించే కల్పవల్లిగా, కష్ట సుఖాలలో తోడు నీడగా తల్లిని మరపించే ఇల్లాలే దేవతగా. అసలు ఎంత బ్యూటిఫుల్ సాంగ్ అన్న. కష్ట సుఖాలలో తోడు నీడగా ఉండేది నా ఆవిడ, తల్లిని మరిపించి ఇల్లాలే ఆదరణ. అసలు ఎంత కవి బ్యూటిఫుల్గా రాశాడు. ఆ పాటలో చెప్పినట్టు నా భార్య, నా ఇల్లాలు, నా ప్రియురాలు, నా డార్లింగ్, నా భార్య ప్రత్యూష రేగుల, రేగుల ప్రత్యూష. తను నా చేస్తున్న ఈవెంట్ ప్రయాణంలో ప్రతిదీ కూడా తనే దగ్గరుండి ఏది డ్రెస్ కావాలన్నా, ఈవెంట్కి సంబంధించిన మెటీరియల్ ఏదున్నా కానీ, గిఫ్ట్స్ ప్యాకింగ్ కానీ ఎవ్రీథింగ్ ఆయన ఆమె చూసుకుంటుంది. నిజంగా అంటే నేను ఇప్పుడు రెండు లక్షలు సంపాదిస్తే అలా లక్ష రూపాయలు ఆమెకే ఇవ్వాలి. అంటే నా దాంట్లో నేను స్టేజ్ మీద ఎంటర్టైన్ చేస్తాను, ఎంటర్టైన్కి వెనకాల తన పడే కష్టం కానీ ఆమె కూడా one of the main part అన్న. ఇద్దరం కలిసి చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం.